పడుకున్న గుర్రాన్ని లేపి మరీ తన్నించుకోవడం అంటే ఏంటో తెలుసా? మీరు వినే ఉంటారు కానీ చూసి ఉండరు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళ పరిస్థితి అట్లాగే ఉంది. అసలు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. యాక్చువల్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనకు వెళ్ళి ఆ మధ్య, ఆ తర్వాత కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్కి వెళ్ళి అక్కడ బియ్యం అక్రమంగా, రేషన్ బియ్యం అక్రమంగా రవాణా అవుతుంది, సీజ్ the ship అనే టైటిల్తో ఒక అవినీతి అక్రమార్కులను బయటకు తీసే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. అది ఎవరికి సంబంధించింది, ఏ విధంగా బయటకు వస్తున్నారు, ఎవరికి వాళ్ళు చేసిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి కింద బయటకు వస్తున్నారు. మధ్యలో ఎంటర్ అయిపోయారు ఎవరు? పేర్ని నాని గారు. ఆయన వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే లాజిక్లు అనమాట. ఏ విధంగా అసలు పవన్ కళ్యాణ్ ఆ షిప్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు, ఇంకో షిప్ ఉంది కదా, వేరే వాళ్ళకి సంబంధించిన షిప్ ఒకటి ఉంది కదా, దానికి వెళ్లకుండా దీనికే ఎందుకు వెళ్ళారు? పవన్ కళ్యాణ్ గారు మంచి పనే చేశారు కాదని చెప్పట్లా, కానీ ఇలా ఎందుకు వెళ్ళారు, అలా ఎందుకు వెళ్ళలేదు, ఇలా ఒకదానికొకటి సంబంధం లేకుండా, అయినా అప్పుడు చేయాల్సిన పని ఇప్పుడు ఎందుకు చేశారు, అయినా పవన్ కళ్యాణ్ గారిది ఆ శాఖ కాదు కదా, అయినా ఎందుకు వెళ్ళారు అంటే అక్కడ అధికారులు ఆయనకు స్పందించలేదు అంటే డిప్యూటీ సీఎంకి విలువ లేదా, ఇట్లా సంబంధం లేకుండా రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. చాలామంది ఏమనుకున్నారంటే ప్రతి మీటింగ్లో ఎవరేం మాట్లాడినా సరే పేర్ని నాని గారు వస్తారు మాట్లాడతారు అని అనుకున్నారు. కానీ అసలు అసలు విషయం ఏంటి, ఆయన చెప్పింది ఏంటి అంటే, ఈ దందాలో నేను ఉన్నాను, నన్ను గుర్తించండిరా అందరూ, నన్ను మర్చిపోయారేంట్రా అని ఆయనకు ఆయనే వచ్చి వెళ్ళిపోతున్న పవన్ కళ్యాణ్ గారిని పిలిచి, అన్నా నేనున్నా, నన్ను మర్చిపోయావు అని పిలిచి మరి చెప్పినట్టుగా ఉంది. ఎలా అంటే బియ్యం బస్తాలో ఆయన సొంత గొడవంలో మిస్ అయిని దానికి సంబంధించి డబ్బులు కట్టేస్తా నేను, ఇలా రకరకాల డ్రామా అంతా అయిపోయిన తర్వాత ఎట్టకేలకు ఆయన బయటే ఉన్నారనుకోండి. కాకపోతే ఏంటంటే ఎక్కడా కనిపించట్లా, మొహం చూపించుకోలేక అసలు మామూలుగా ఏం జరిగినా సరే మీడియా ముందు ఉండేవాళ్ళు, ఆయన విలేకరుల సమావేశం పెట్టేసేవాళ్ళు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. అటువంటిది అనవసరంగా ఆయన ఎవరో సీజ్ the ship అంటే నేను అనవసరంగా వెళ్ళి కెలుక్కొని మరీ ఇలా రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందన్న బాధలో ఉన్నారో ఏమో కానీ ప్రస్తుతానికైతే ఎక్కడా కనిపించట్లా. ఇప్పుడు సేమ్ ఎవరు, మన peddireddy ramachandra reddy గారు, నేను శుద్ధపూసని, నేను శుద్ధపూసని, నేనేం చేయలేదు, నేనేం చేయలేదు అంటూనే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు కానీ, లేకపోతే జనసేన పార్టీ వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ ఏమన్నారు? రామచంద్రారెడ్డి ఏమైతే చేశారో నలభై వేల కోట్లకు పైగా దోచేశారు, మైనింగ్ సంబంధించి మొత్తం దోచేశారు, ఎర్రచందనం దొంగలకు సంబంధించి ఇటలీకి వెళ్ళి అక్కడ అమ్ముకున్నారు అనేది అప్పుడు అన్నారు. ఈయన మళ్ళీ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి అప్పుడు ఇలా అన్నారు, నేరం రుజువైతే నన్ను ఏదైనా చెయ్యండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎట్లా మాట్లాడతారు అని అంటున్నారు. ఈయన ఏం చేశారో అన్నది ఆయనకు తెలుసుగా. చిత్తూరు జిల్లాలో ఏకపక్షంగా సీఎం తర్వాత సీఎం అనగానే ఎవరు గుర్తు వచ్చేవాళ్ళు అంటే ఈ peddireddy ramachandra reddy. సీఎం తర్వాత సీఎం అని ఎందుకు అంటున్నాను అంటే అంత సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు, అంత పవర్ఫుల్గా ఉండేవాళ్ళు peddireddy ramachandra reddy చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంత పవర్ఫుల్ క్యాండిడేట్ అయినా. అయితే ఆయన ఎన్నెన్ని దందాలు చేశారన్న విషయం అందరికీ తెలిసిందే, ముఖ్యంగా చేశారు కాబట్టి ఆయనకి తెలిసిందే. మరి అన్ని చేసినా కూడా మీడియా ముందుకొచ్చి నేనేం చేయలా నేనేం చేయలా నిరూపించండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలాగా అంటే ఏం చేస్తారు? ఊరుకుంటారా? ఇప్పుడు అన్నిసార్లు ఇంటికి రండి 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 అని పిలిచిన తర్వాత వెళ్ళకుండా ఉంటారా? ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు? ఏం చేసింది ప్రభుత్వం? ఒక కమిటీని వేసింది. అటవీ శాఖ, రెవెన్యూ శాఖ సంయుక్తంగా ఈ విచారణ కోసం ఒక కమిటీని వేశారు. రానివ్వండి, ఆ కమిటీ వచ్చిన తర్వాత ఏం జరిగిద్ది ఏంటి అనేది అన్ని విషయాలు బయటకు వస్తాయి. మరి మన peddireddy ramachandra reddy గారి గొప్పతనం కూడా మనం ఒకసారి ఆ గత ఐదేళ్లలో ఏం చేశారు అనేది కూడా మనం ఇప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే టీడీపీ వాళ్ళు కొంచెం డెవలప్ చేసిన తర్వాత ఈ కేసుల వైపు వెళ్దాం, ఈ కూటమి వాళ్ళు, టీడీపీ వాళ్ళు కాదు, ఈ కూటమి వాళ్ళు డెవలప్ చేసిన తర్వాత ముందే వచ్చి అందరిలాగా ఈ వైసీపీ వాళ్ళలాగా కుట్రలు కుతంత్రాలు చేయకుండా ఎంతో కొంత డెవలప్ చేసుకుందాం, ఆదాయాన్ని సమకూర్చుకుందాం, ముందు దీని మీద కాన్సన్ట్రేషన్ పెడదాం, మన టార్గెట్ అనేది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మాత్రమే, వైఎస్ఆర్సీపీ నాశనం కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళ డెవలప్మెంటు కాదు, మనకు కావాల్సింది ఆంధ్ర డెవలప్మెంట్ మాత్రమే అన్న ఉద్దేశంతో ఎన్ని కేసులు బయటకు వస్తున్నా, ఎన్ని విషయాలు బయటకు వస్తున్నా వాళ్ళు స్పందించట్లా. అది నిజమే, అందరికీ తెలిసిన విషయం. సామాన్యుల దగ్గర నుంచి రాజకీయ విశ్లేషకుల దాకా బాగా చదువుకున్న వాళ్ళు సైతం చెప్తున్న మాట, ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్నవి ఎన్నో బయటకు వస్తున్నా ఎందుకు స్పందించడం లేదు అనేది పెద్ద టాక్, అది అందరికీ తెలిసిందే. మరి వాళ్ళ వ్యూ ఏంటి అంటే కక్షలకు కార్పణ్యాలకు వెళ్ళి ఉన్నదాన్ని పాడు చేసుకోకుండా ముందు డెవలప్ చేసుకుందాం, ఈ కేసులు అవన్నీ ఎప్పటికైనా ఉంటాయి, విచారణ జరుగుతూ ఉంటుంది, పోలీసులు ఉన్నారు, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు పట్టించుకోలే. మీరు నన్ను పట్టించుకోండి, మీరు నన్ను పట్టించుకోండి అని పిలవటం ఎందుకు? అసలు తమరు గొప్పతనం, నేనేం చేయలే అంటున్నారుగా, తమరు ఏమేం చేశారు ఏంటనేది ఒకసారి చూద్దాం. మరి ఆ పెద్దిరెడ్డి గారి గొప్పతనం, గారని చాలా మర్యాదగా మాట్లాడుతున్నాం మనం, వాళ్ళైతే పిచ్చి తిట్లు తిట్టేవాళ్ళు, మనం మాత్రం మర్యాదగానే వెళ్దాం. అయితే ఆ పెద్దిరెడ్డి గారు మాత్రం చేసిన అరాచకాలు ఎన్ని అంటే అన్నీ ఇన్ని కావు. మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం అయ్యాయి, దీనికి సంబంధించి ఆయన పేరు రాలేదా బయటికి?
అంటే మీ పేరు బయటికి రాలేదా అంటే నా ఉద్దేశం ఏంటంటే మీ మీద కేసు పెట్టలా, మీ పిఏ మీద పాపం మీ వల్ల బలైపోయిన అధికారుల మీద కేసు వెళ్ళింది కానీ తమరేం బయటికి రాలా. అందువల్ల మీరేమో నా మీదేం లేదు నా మీదేం లేదు అని అంటున్నారు. ఓకే, తిరుపతిలో ఒక ప్రధానమైన పత్రిక యొక్క కార్యాలయం ముందు ప్రభుత్వ భూమిని, వందల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూమిని మీ పేరు మీద రాయించుకోలేదా? ఒకసారి చెప్పండి. మీ పేరు మీద రాయించుకోలేదా? అది కరెక్ట్ కాదా? ఒకసారి చెప్పండి. నెక్స్ట్, అర ఎకరం నుంచి వందల ఎకరాల వరకు అందరికీ తెలిసిన విషయమే, మీ పేరు మీదే ఉంది. అట్లాగే బాగానిపల్లిలో ట్వంటీ టూ ఏ కింద ఉన్న తొమ్మిది వందల ఎనభై ఎకరాల భూమిని మీ బంధువుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించలేదా? ఇది నిజం కాదా? మరి అంత భూమి మీ బంధువుల పేరు మీద ఎందుకుంది? ఎంతమంది లేరు నాయకులు, ఓన్లీ మీ పే మీ బంధువుల పేరు మీద ఎందుకుంది? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళపై దాడులు, మిమ్మల్ని విమర్శించిన వాళ్ళపై దౌర్జన్యాలు, ఎక్కడి దాకా ఎందుకు? అయితే అంగళ్ళ ఘటనలో చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏం చేశారు మీరు? రాళ్లతో విసిరిసిరి కొట్టారు, అవునా? దీంట్లో మీ పేరు లేదా? అసలు మీకు తెలియకుండా ఇవి జరుగుతాయా? చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి చీమ చిటుక్కుమన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి తెలియకుండా జరగదు అన్న విషయం అందరికీ తెలిసే కదా. మరి అటువంటి తెలిసిన విషయం కూడా నేనేం చేయలా నేనేం చేయలేదంటే ఎవరు చెప్తారు? విశాఖపట్నంలో మొన్న ఎన్ని భూములు ఉన్నాయి మీ మిసెస్ పేరు మీద? అది నిజం కాదా చెప్పండి? అది నిజం కాదా? ఎన్ని ఉన్నాయి చెప్పాలంటే బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు మీరు నాయి బయటకు తీయండి నాయి బయటకు తీయండి అంటున్నారు కదా, అస్సలు వదలరు. ఎందుకంటే సీజ్ the ship అక్కడ మొదలైంది, ఇక్కడ దాకా తెచ్చుకున్నారు. ఇక నెక్స్ట్ అన్నీ వస్తాయి బయటికి, ఏం కంగారు పడక్కర్లా. ఇప్పుడు కాకపోతే ఇక్కడ ఉన్నది ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి పుంగనూరులో భూ ఆక్రమణలకు కబ్జాలకు సంబంధించి ఎవరైనా ఫిర్యాదు చేస్తారేమో అన్న ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎలా ఫిర్యాదులు తీసుకోవడానికి ఆర్పి సిసోడియా అక్కడికి వెళ్తే ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో తెలుసా? ఎంతమంది ప్రజలు వెళ్ళారో తెలుసా? తొక్కిసలాట కూడా జరిగింది అక్కడ. మరి ఇది నిజం కాదా? అంతమంది ఉన్నారు బాధితులు అక్కడ. మరి ఇది నిజం కాదా? ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్, బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ ఏమని చెప్పారు? హైకోర్టులో కేసు వేశారు. ఏమని? ఎన్నికల అఫిడవిట్లో తప్పుడు ఆస్తులు చూపించారు peddireddy ramachandra reddy, ఆయన ఎమ్మెల్యే పనికిరారు, ఎమ్మెల్యే పదవికి అనర్హులు అని చెప్పి కేసు కూడా వేశారు. ఇవన్నీ ఇప్పుడు ఏమైపోయాయో ఎవ్వరికీ తెలియదు. కాకపోతే ఇవన్నీ మీరు చేసిన గొప్ప గొప్ప కార్యాలే చాలా ఉన్నాయి ఇంకా చెప్పుకోవాలంటే. నేనేదో మచ్చుకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో గుర్తొచ్చినంత వరకు చెప్తున్నాను, కానీ చాలా ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి బయటికి. మీరు తీయమన్నారుగా, వాళ్ళు తీస్తారు. వాళ్ళు మొదలు పెట్టారుగా, ఆపరు.
కాబట్టి పాపం విజయసాయి రెడ్డి గారు కూడా ఇలా సీజ్ the ship దగ్గర నుంచే, షిప్ కాదు సీజ్ the YSRCP అన్నట్టుగా పాపం బయటకు వచ్చేసారు. ఆయన ఏదో బయటకు వచ్చేసారులే అనుకున్న టైంలో ఇప్పుడు మీ తెలివితేటలు ఏంటనుకుంటున్నారు? చాలామంది అనుకునేది ఏంటంటే కేసులు పెడతారా, పెట్టుకోండి, కేసులు పెట్టేలోపు ఏం చేస్తాం, బీజేపీలోకి జంప్ అవుదాం, ఇదే కదా లాజిక్. చాలామంది మాట్లాడుకునేది అదే, కేసులు పెట్టండి పెట్టండి అంటున్నారు, పెట్టే టైంకి ఏం చేస్తారు, అన్నీ బయటకు వచ్చే టైంకి బీజేపీలోకి జంప్ అయిపోతారు. మీ ధీమా అంతా అదే కదా. ఆల్రెడీ అంతకుముందు మిమ్మల్ని దూరం పెట్టినప్పుడే ఇవన్నీ జరిగినాయి. ఎలా బీజేపీలోకి మీకు ఆహ్వానాలు రావటం, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని దూరం పెట్టడం, మీ అబ్బాయి మీరు మంతనాలు జరపడం అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడు అంత ధైర్యంగా పెట్టండి పెట్టండి అని రావడానికి కూడా కారణం ఏంటి? మా మీద కేసులు పెట్టండి, మీరు రుజువు చేయండి అంటానికి కారణం ఏంటి? మీకున్న ఒకే ఒక అస్త్రం బీజేపీలోకి జంప్ అయిపోదాం. ఎందుకంటే ఢిల్లీ పెద్దలతో మీకు మీ కుమారుడికి ఉన్న లాజిక్లు అందరికీ తెలుసు, మీ సాన్నిహిత్యాలు అందరికీ తెలుసు, మీ ధీమా అంతా అదే. ఎన్ని పాపాలు చేశారో చిన్న చిన్న వాళ్ళకు తెలిసినప్పుడు చేసిన వాళ్ళకు తెలియదా? చూసిన వాళ్ళకు తెలిసినప్పుడు చేసిన వాళ్ళకు తెలియదా? మీ ధీమా అంతా అదొక్కటే అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు అనవసరంగా ఆ పవన్ కళ్యాణ్, ఆ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇంకో వికెట్ దూరం కాబోతోంది. అది ఎవరో కాదు, ఏనే అనుకుంటా, మేబీ peddireddy ramachandra reddy గారే అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళ కుమారుడు ఈయన వెళ్తే ఆయన తీసుకెళ్ళిపోతారు కాబట్టి మేబీ జరగచ్చు. చూద్దాం ఎవరు ఉంటారో ఎవరు ఉండరో అని తెలియాలంటే మనకు కూడా కొంచెం సమయం కావాలి. పాపం వాళ్ళకు కూడా బయటికి రావడానికి సమయం కావాలి, మనోళ్ళు బయటకు తీయడానికి కూడా సమయం కావాలి.